నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. బలమైనటువంటి నాయకత్వం ఉంటే అది కుటుంబానికైనా, సంస్థకైనా, రాష్ట్రానికైనా, దేశానికైనా ప్లస్ పాయింట్. ఎలాంటి పరిస్థితుల్లో అయినా కూడా కంగారు పడకుండా వ్యూహాత్మకంగా నిర్ణయాలు తీసుకుంటే విజయాలే తప్ప అపజయాలు ఉండవు. మరి ఈ విషయంలో భారత ప్రధాని నరేంద్ర మోదీది అద్భుతమైనటువంటి నాయకత్వం. ఉగ్రదాడులు జరిగినప్పటి నుండి ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాలు, వ్యవహరించినటువంటి విధానం, అవసరమైతే తొనక్కుండా బెనక్కుండా కఠిన నిర్ణయాలు తీసుకునే స్థిత ప్రజ్ఞత ఆయన సొంతమని తెలిసేలా చేసింది. ప్రధాని మోదీ సౌదీలో ఉన్నప్పుడు ఉగ్రదాడి జరిగింది. ఆయన వెంటనే వచ్చారు, ఎయిర్పోర్ట్లోనే సమావేశమయ్యారు. కానీ ఆవేశపడలేదు. అదే రోజుల్లో పాకిస్తాన్పై దాడులు చేయాలనుకోలేదు. ఆవేశంలో తీసుకున్న నిర్ణయాలు అనర్థాలకు దారితీస్తాయని ఆయనకు బాగా తెలుసు. అందుకే పూర్తి స్థాయిలో సమాచారం సేకరించేలా చేసుకున్నారు. అట్లాగే ఉగ్ర క్యాంపులు, వాటిపై ఎలా దాడి చేయాలో కూడా ప్రణాళికలు వేసుకున్నారు. ముఖ్యమైనటువంటి ఉగ్రవాదులు ఎక్కడెక్కడ ఉంటారో కూడా సమాచారం వచ్చేదాకా చూసుకున్నారు. పాకిస్తాన్కు ఎలాంటి సమాధానం పంపాలో అలాంటి సమాధానం పంపే వరకు ఆయన ఏ ఒక్క అంశంలో కూడా తొనకలేదు. ఎక్కడా ఓ ప్రకటన కూడా చేయలేదు. ఉగ్రవాదుల్ని ఉపేక్షిస్తే వారు తర్వాత కాశ్మీర్ అంతా అల్లుకుపోయే ప్రమాదము ఉంది. సో ఆర్టికల్ 370 రద్దు తర్వాత కల్లులోకి వెళ్ళిపోయిన వారు కూడా ఇప్పుడు బయటకు వస్తున్నారు. వారు మళ్ళీ ఆయుధాలతో రెచ్చిపోతే కట్టడి చేయటం అసాధ్యమవుతుంది. అందుకే మొక్కగా ఉన్నప్పుడే తెంపాలనుకున్నారు. అయితే ప్రతిఘటన ఉండకుండా ఉండదు. అందుకే భారత పౌరుల్ని ప్రధాని నరేంద్ర మోదీ నాయకత్వంలో రెడీ చేశారు. సివిల్స్ మాక్ డ్రిల్స్ నిర్వహింపజేశారు. అయితే ఇవన్నీ ఏ ఒక్కరిలోనూ భయం పుట్టించలేదు. అంతా తమ బాధ్యతగా తీసుకున్నారు. అక్కడే ప్రధాని నిర్ణయాల్లో ఉన్నటువంటి మ్యాజిక్ బయటపడుతోంది. దేశ ప్రజలకు భయం అనేది లేకుండా అప్రమత్తంగా ఉండేలా చేయటంలో ఖచ్చితంగా నరేంద్ర మోదీ సక్సెస్ అయ్యారు. మరోవైపు మోదీ బలమైనటువంటి నాయకుడు. దేశంలో ఆఖరికి చాలామంది రాజకీయ పార్టీలకు కూడా భిన్నాభిప్రాయం ఉండొచ్చు. కానీ దేశం కోసం ఆయన తీసుకునే నిర్ణయాల విషయంలో ఆయన ఎంత బలంగా ఉంటారో చాలాసార్లు చాలా సందర్భాల్లో బయటపడింది. ఇప్పుడు మరోసారి వెలుగులోకి వచ్చింది. అయితే అదే ఇతరులు అధికారంలో ఉండి ఉంటే భారత్ స్పందన చాలా బలహీనంగా ఉండేది అనేది కూడా బయట రాజకీయ విశ్లేషకులు కొందరు భావిస్తున్నారు. అమ్మో ఏం చేస్తారో అని కంగారు పడిపోయేవారు. కానీ మోదీ ధైర్యానికి కారణం భారత ప్రజలు ఆయనపై పెట్టుకున్నటువంటి నమ్మకం. ప్రజలు తనపై పెట్టుకున్నటువంటి నమ్మకమే మోదీ ధైర్యంగా స్పష్టంగా చెప్పొచ్చు. భారతదేశానికి శత్రు దేశాలపై యుద్ధాలు కొత్త కాదు, ఉగ్రవాదులపై దాడులు కూడా కొత్త కాదు. సో ఇట్లాంటి సందర్భాల్లో అందరినీ ఒక అంశాల్లో ఒక తాటిపై నడిపించడం ఒక కొత్త పందాగా ఇప్పుడు అనుసరించింది. అది కూడా భిన్నమైనటువంటి అంతర్గత రాజకీయాల్లో ప్రధాని నరేంద్ర మోదీ నేతృత్వంలో కేంద్రం ఏకత్వాన్ని దక్కించుకుంది. తాజాగా జరిగినటువంటి సింధూర్ దాడులపై యావత్ దేశం ఏకతాటిపై నిలిచింది. ఒకప్పుడు భారత్ తగిన విధంగా జవాబు ఇచ్చినప్పుడు కాంగ్రెస్ సహా చాలామంది రెబల్ నాయకులు, కమ్యూనిస్టుల నుంచి కూడా కొన్ని విమర్శలు కొంత పెద్ద ఎత్తున వచ్చేవి. కానీ ఉదాహరణకు చైనా భారత్ సరిహద్దుల్లో గాల్వాన్ లోయలో 2020లో జరిగినటువంటి దాడిపై కమ్యూనిస్టులు కన్నీర చేశారు. మనం జాగ్రత్తగా ఉంటే ఈ ప్రమాదం, ఈ ఉపద్రవం వచ్చేది కాదన్నారు. ఇక ఉరి సెక్టర్లో ఉగ్రమూకలు రణరంగం సృష్టించినప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ ప్రధాని నరేంద్ర మోదీని తప్పుపట్టింది. ఆయన సరైన విధంగా ఎదుర్కొనలేదని కూడా ఆ రోజు పెద్ద ఎత్తున విమర్శలు చేశారు. సో సర్వసన్నద్ధంగా ఆర్మీ సిద్ధం చేయలేకపోయారని, అందుకే ఇంత విపత్తు వచ్చిందని మాటల తూటాలను పేల్చింది. సర్జికల్ స్ట్రైక్స్ చేసినప్పుడు కూడా ఇలానే ఆరోపణలు వచ్చాయి. మొన్న జరిగినటువంటి ఉగ్రదాడులు, ఆ తర్వాత జరిగినటువంటి ఆపరేషన్ సింధూర్లో అయితే మాత్రం ఖచ్చితంగా నరేంద్ర మోదీ చాలా చాకచక్యంగా, వ్యూహాత్మకంగా వ్యవహరించడం అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఇటువంటి విమర్శలన్నీ కూడా ఆయన అధిగమించాడు. తాజాగా జరిగినటువంటి ఆపరేషన్ సింధూర్ మాత్రం దానికి భిన్నంగా మారింది. కొంచెం లేట్ అయినా వాటంగా పాక్కు జవాబు చెప్పారన్నది వాదన ప్రధానంగా ఇవాళ భారత పౌరుల నుంచి వినిపిస్తుంది. అంతేకాదు, మిత్రపక్షాల నుంచి కూడా మెచ్చుకోలు రావటం సహజం. కానీ మోదీ అంటే గిట్టనటువంటి పశ్చిమ బెంగాల్ సీఎం నుంచి కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ వరకు, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి నుంచి తమిళనాడు ముఖ్యమంత్రి దాకా, స్టాలిన్ దాకా యావత్ భారతావని పెద్ద ఎత్తున సింధూర్ దాడులపై ఏకకంఠంతో జయహో నినాదాలతోటి ఇవాళ ప్రతిధ్వనిస్తోంది. మోదీ వలన, మోదీ చేత, మోదీ అంటూ ప్రతి ఒక్కరూ ఆయనను కొనియాడుతున్నారు. ఇక రాష్ట్రాల్లో ప్రజలు బుధవారం ఉదయం నుంచి సంబరాలు చేసుకుంటున్నటువంటి పరిస్థితి. ఇక దేశవ్యాప్తంగా బుధవారం రాత్రి 7 నుంచి 8 మధ్య కొవ్వొత్తుల ర్యాలీలు, పెహల్గా మృతులకు మరోసారి నివాళులర్పించే కార్యక్రమాలు శ్రీకారం చుట్టారు. ఇక ఏపీలో అయితే స్పీకర్ నుంచి సీఎం వరకు అందరూ మోడీ వెంటే ఉంటామని మరోసారి స్పష్టం చేశారు. ఇది జాతి విజయంగా ప్రతి ఒక్కరూ పేర్కొనడం విశేషం. ఈ తరహా యూనిటీ గతంలో జరిగినటువంటి దాడుల విషయంలో రాకపోవటం గమనార్హం. ఆఖరుకు సీఎం రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ నాయకులైనప్పటికీ కూడా ఆయన కూడా మనమంతా కలిసికట్టుగా ఉండాలనే మెసేజ్ ఇచ్చేలాగా ఆయన సాలిడారిటీ ర్యాలీలో కూడా పాల్గొన్నారు. మరోవైపు ప్రతిపక్షాలన్నీ కూడా ఇవాళ నరేంద్ర మోదీ చేసినటువంటి సాహసోపేత చర్యకు కూడా శభాష్ అంటున్నారు. సో ఇట్లాంటి సందర్భాల్లో జెండా ఎజెండా లేకుండా కేవలం భారతదేశమే ఎజెండాగా ఇవాళ నరేంద్ర మోదీ వేసినటువంటి ముందడుగు ఉగ్ర మూకలను పూర్తి స్థాయిలో రూట్స్తో సహా పెకలించాలన్న ఒక లక్ష్యం, అది ఖచ్చితంగా టార్గెట్ అచీవ్ అవుతుందని చెప్పుకోవాలి. మరోవైపు పాకిస్తాన్ ఆర్మీని కూడా తిప్పికొట్టడంలో కూడా భారత్ సఫలీకృతమవుతోంది. ఇట్లాంటి సందర్భాల్లో అంతర్జాతీయ దేశాలు, అగ్రదేశాలన్నీ కూడా నరేంద్ర మోదీకి అట్లాగే భారత్ యొక్క సత్తాకి శభాష్ అంటుంది. అంటే అంతర్గతంగా ఇండియాలో ఉన్నటువంటి వాళ్ళే కాదు, అంతర్జాతీయ దేశాలు కూడా అంతర్జాతీయ లెవెల్లో, అంతర్జాతీయ సమాజం ముందు కూడా ఇవాళ భారత్ అంటే సగర్వంగా తలెత్తుకునేలాగా నరేంద్ర మోదీ వేసినటువంటి స్టెప్ మనకు స్పష్టంగా అర్థమవుతుంది. మరోవైపు గతంలో ఏదైతే రాఫేల్స్ కానీ లేదంటే కనుక డిఫెన్స్ సిస్టమ్ని స్ట్రెంగ్తన్ చేసే కార్యక్రమంలో ఆనాడు తీసుకున్నటువంటి నిర్ణయాలను చాలామంది తప్పుపట్టినటువంటి వాళ్ళంతా కూడా ఇవాళ సేఫ్గా కొంత భారతదేశంలో అందరూ మనం నిద్రిస్తున్నాము అంటే బార్డర్లో పనిచేసే సైనికులు, అట్లాగే ఇప్పుడు ఆర్మీకి ఇచ్చినటువంటి ఫ్రీడమ్, అట్లాగే ఆర్మీకి ఇచ్చినటువంటి అత్యాధునిక టెక్నాలజీ. అందుకోసమే ఇవాళ నరేంద్ర మోదీ గడిచిన 10 ఏళ్లుగా చేసినటువంటి ఘనత డిఫెన్స్ సిస్టంలో ఖచ్చితంగా పూర్తి స్థాయిలో ఇవాళ పాకిస్తాన్ని ఎదుర్కోగలుగుతున్నాము ఇవాళ అంటే అది ఖచ్చితంగా నరేంద్ర మోదీ యొక్క కృషి అని స్పష్టంగా చెప్పొచ్చు. ఇట్లాంటి సందర్భాల్లో జెండా ఎజెండా పర్సనల్గా కానీ లేదంటే పార్టీల పరంగా కానీ కాకుండా కేవలం దేశం కోసమే అనే ఒక నినాదంతో ముందుకెళ్ళటం, మరోవైపు ఇవాళ ప్రతిపక్ష పార్టీల నుంచి కూడా నరేంద్ర మోదీని శభాష్ అంటూ కొనియాడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో మీరు కూడా నరేంద్ర మోదీ తాజాగా తీసుకున్నటువంటి నిర్ణయాలు నిజంగానే బలమైనటువంటి నాయకుడు నరేంద్ర మోదీ అని మీరు నమ్మితే మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.